ఈ సంవత్సరం వికారినామ సంవత్సరం. దీనికి అధిపతి రాజు ఎవరయ్యా అంటే శనైశ్వరుడు. శని అంటే అందరికీ ఏదో ఒక విధమైనటువంటి ఒక దురభిప్రాయం ఉంటుంది, చాలా తప్పు. ఆయన మన యొక్క స్వరూపాన్ని మనకు తెలిసి చేసేటటువంటి వ్యక్తి, జ్ఞానాన్ని కలగజేసేటటువంటి వ్యక్తి. అటువంటి వారు ఈసారి రాజుగా ఉన్నారు. అంతేకాకుండా ఈ రాజు ఆంధ్రదేశమునకు భాగ్యస్థానమైనటువంటి ధనస్సు యందు అంటే ధనురాశి యందు ఉన్నారు. అంతేకాకుండా భాగ్యాధిపతి అయినటువంటి గురుడితో కలిసి రాజ్యాధిపతి అయిన శని ఉన్నారు. లగ్నాధిపతి అయిన కుజునికి షష్టాష్టకాలు ఉండడం చేత అధికార ప్రతిపక్షాల మధ్య పోరు తీవ్రంగా ఉన్నప్పటికీ శని రాజు తమ షష్ఠా సమస్థానం యందు గురుడితో కూడి ఉన్న కారణం చేత గ్రహయుద్ధమునందు ప్రస్తుతం ఉండే ప్రతిపక్షమునకు తప్పక అధికార యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారిది ఆర్ద్రా నక్షత్రం అయిన కారణంగా గోచారవశాత్తు లగ్నమునకు సప్తమ రాజ్యాధిపతి అయినటువంటి గురుడు భాగ్యాధిపతి శని వీక్ష వీక్షించడం వలన ఒకటి, పైగా ఈ సంవత్సరం రాజు శని అయి ఉండడం వలన తప్పక సుస్థిరమైనటువంటి ప్రభుత్వమును ఏర్పాటు చేస్తారు అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. తర్వాత ముఖ్యమైనటువంటిది రాజు సైన్యాధిపతి కూడా శని అయి ఉన్నారు. ఈ కారణం చేత మనం ఏదైనా ఒక కార్యం చేయాలి అంటే ప్రభుత్వ గణం సహకరించాలి. ప్రభుత్వ గణం అంటే సైన్యం. ఒక రకంగా చెప్పాలంటే ప్రైవేట్ సైన్యం వేరు, ప్రభుత్వ సైన్యం వేరు. ప్రభుత్వ సైన్యం అంటే అధికారులు, వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా సైన్యాధిపతి రాజుకి అనుగుణంగా ఉండటం మూలాన అధికారులు ప్రభుత్వానికి సంపూర్ణ సహాయ సహకారాల్ని ఈసారి అందిస్తారంటే ఎటువంటి సందేహం లేదు. తర్వాత మనం చూసుకోవాల్సింది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఏమిటి విషయం అని. కేంద్ర ప్రభుత్వం పూర్వం ప్రకటించినటువంటి ప్రత్యేక హోదా వంటి విషయం కూడా మనం ఈసారి తప్పకుండా సాధించగలుగుతాం, దాంట్లో కూడా ఎటువంటి సందేహం లేదు. తర్వాత పన్నులు, ప్రభుత్వ పథకాలు వంటి విషయాలలో ప్రజలను సంతోషపరిచే విధంగా ప్రభుత్వ పరిపాలన కూడా కొనసాగుతుంది. ఈ సంవత్సరంలో దేశంలో శాంతి భద్రతలు కూడా చాలా బాగా ఉంటాయి. ధాన్యాధిపతి ముఖ్యంగా రైతులు, వైఎస్ఆర్సీపీని నమ్ముకున్న వాళ్ళు ఎక్కువగా రైతులు ఉంటారు, మనకు తెలుసు. ఆ ధాన్యాధిపతి చంద్రుడు అయినటువంటి కారణంగా ఈసారి వర్షాలు కూడా బాగా కురుస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. వర్షాలు బాగా కురవడం మూలాన రైతులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. సరైనటువంటి గిట్టుబాటు ధర కూడా లభిస్తుంది. పాడి పంటలు కూడా బాగా వృద్ధి చెందుతాయి. తర్వాత మనకి సస్యాధిపతి బుధుడైనారు. ఆ కారణంగా ముఖ్యమైనటువంటి ఆహార వ్యవహారాలు కూడా చాలా బాగా నడుస్తాయి. వ్యాపారాలు కూడా సమృద్ధిగా చక్కగా ఉంటాయి. తర్వాత ఈసారి శని సైన్యాధిపతి రాజు అవడమే కాకుండా అర్ఘ్యాధిపతి కూడా అయినాడు. దానివల్ల సిమెంటు, ఐరన్